కేంద్రప్రభుత్వ స్టార్టప్ ఇండియా ద్వారా ఉద్యోగాలు పొందిన యువత ఆర్థికంగా నిలదొక్కుకోవాలని tirupathi జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పేర్కొన్నారు. జిల్లాలోని శ్రీకాళహస్తిలో సెట్విన్ ఆధ్వర్యంలో కేంద్రప్రభుత్వ స్టార్టప్ ఇండియా మెగా జాబ్ మేళా నిర్వహించగా 30 పరిశ్రమల్లో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభించాయి.
ఈరోజు మనం కాళహస్తిలో గౌరవనీయులైన మన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మంచి మెగా జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో ఈరోజు దరిదాపు 700 మంది పిల్లలకి ఇక్కడ ఈరోజు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు, దాదాపు 33 కంపెనీస్ నుంచి. అండ్ ఇంకొక 300 అండ్ ఆడ్ పిల్లలు కూడా నెక్స్ట్ లెవెల్ స్క్రీనింగ్ కోసం వాళ్ళు అపాయింట్ కాబడ్డారు. సో ఈరోజు నిజంగా ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకుని ఒక మంచి నోబుల్ డీడ్ మనం చేసినటువంటి మన శాసనసభ్యులకి సుధీర్ రెడ్డి సార్కి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి నిజంగా అంటే పిల్లలకి ఎంప్లాయ్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఈరోజు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అనేది వాళ్ళ లైఫ్లో చాలా పురోగతిని తీసుకొచ్చేదానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి నిజంగా చాలా మంచి కార్యక్రమం. సో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరిపి ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని చూపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.